Welcome to mana news. జీడి నెల్లూరు అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్. మన న్యూస్ జీడి నెల్లూరు. జీడి నెల్లూరు శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్ ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుండి జీడి నెల్లూరు అభివృద్ధి కోసం అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా నియోజకవర్గంలో కృష్ణాపురం జలాశయం ఉంది అధ్యక్ష. ఈ కృష్ణాపురం జలాశయం నిండిన తర్వాత సుమారుగా 16 సిస్టమ్ ట్యాంకులు ఫిల్ అవుతుంది అధ్యక్ష.
జీడి నెల్లూరు శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్ ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుండి జీడి నెల్లూరు అభివృద్ధి కోసం అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. అవకాశం దొరికినప్పుడల్లా ముఖ్యమంత్రికి జీడి నెల్లూరు అభివృద్ధి పనుల గురించి వివరిస్తున్నారు. అలాగే అతి తక్కువ కాలంలో జీడి నెల్లూరులో ఎక్కడెక్కడ అభివృద్ధి జరగాలో, ఎక్కడెక్కడ భూములు కబ్జా అయ్యాయో వాటి వాటి వివరాలను సేకరించి ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే అసెంబ్లీలో తనకు అవకాశం వచ్చినప్పుడల్లా జీడి నెల్లూరులో జరగాల్సిన అభివృద్ధిపై మాత్రమే దృష్టిని కేంద్రీకరించి జీడి నెల్లూరు సమస్యలను ఆయా శాఖల మంత్రులకు తెలిసే విధంగా వివరిస్తున్నారు. నెండ్రగుంట పెనుమూరు రోడ్డునైతేనేమి, అలాగే పెనుమూరు మండలంలో జరగాల్సిన అభివృద్ధి పనులైతేనేమి, జేడి నెల్లూరులో గల మామిడి తోటల మరియు మామిడి పండ్ల వ్యాపారాల కోల్డ్ స్టోరేజ్ ఫ్యాక్టరీల అభివృద్ధి గురించి గాని ఎప్పటికప్పుడు వివరిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు అసెంబ్లీలో కృష్ణాపురం ప్రాజెక్టు గురించి ప్రస్తావిస్తూ మత్స్యకారులకు భరోసాని కల్పిస్తూ కృష్ణాపురం జలాశయం నందు చేపల పెంపకం మరియు ప్రాజెక్టుగా అనుసంధానంగా ఉన్న 16 సిస్టమ్ ట్యాంకులకు మరమ్మతులు, సరైన దారి, చేపల మార్కెట్ మరియు గోడౌన్ నిర్మాణం గురించి చర్యలు తీసుకోవాల్సిందిగా అసెంబ్లీ నందు సంబంధిత మంత్రికి విన్నవించుకున్నారు. ప్రభుత్వ విప్ మరియు గంగాధర నెల్లూరు శాసనసభ్యులు డాక్టర్ విఎం థామస్ ఇంతకు ముందుగా చెప్పినట్లుగానే కృష్ణాపురం జలాశయాన్ని అభివృద్ధి చేస్తానని, ప్రాజెక్టు పరిధిలోని వంకలు, కాలువలకి త్వరలో ప్రభుత్వ నిధులు మంజూరీ అవుతాయని అన్నారు. కుడి కాలువ, ఎడమ కాలువలు బాగు చేయడంతో పాటు ఆయా కట్టు పరిధిలోని 3000 ఎకరాల భూములకు సాగునీరు అందించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. కబ్జాకు గురైన కాలువలను సర్వే చేయించి అక్రమణలను తొలగిస్తామన్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా నియోజకవర్గంలో కృష్ణాపురం జలాశయం ఉంది అధ్యక్ష.
ఈ కృష్ణాపురం జలాశయం నిండిన తర్వాత సుమారుగా 16 సిస్టమ్ ట్యాంకులు ఫిల్ అవుతుంది అధ్యక్ష. మన ప్రభుత్వం 2014లో 14 నుంచి 19లో సుమారుగా ఈ 16 ట్యాంకులు ఫిల్ అయ్యి ఇందులో వచ్చి ఫిష్ సీడ్ వేసి 2 నుంచి 3 లక్షలు ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. ఇప్పుడు అది స్లోగా కంప్లీట్గా దాన్ని వదిలేసి ఈ ప్రభుత్వంలో పెద్దగా సీడ్ ఇవ్వకుండా ఆడుండే వాళ్ళందరూ కూడా దీనిపైన నమ్ముకుండే వాళ్ళందరూ కూడా ఏమి లేకుండా పోయింది అధ్యక్ష. ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అక్కడ మొత్తం కూడా ఈ సిస్టమ్ ట్యాంకుల దగ్గర మొత్తం ముళ్ళు చెట్లు అన్నీ కూడా కంపలంతా మొలిచిపోయి చాలా దారుణంగా ఉంది అధ్యక్ష. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది బ్రహ్మాండంగా జరుగుతున్నది, ఇప్పుడు చూసారంటే ఏమి లేకుండా పోయింది అధ్యక్ష. నా విన్నపం ఏంటంటే ఈ 16 సిస్టమ్ ట్యాంకులు నమ్ముకొని సుమారుగా 100 ఫ్యామిలీలు ఉంది అధ్యక్ష. దయచేసి ఇమీడియట్గా అక్కడ అన్నీ కూడా ఇవన్నీ కూడా క్లియర్ చేసి ఇమీడియట్గా వాళ్ళకి 2 నుంచి 3 లక్షల ఫిష్ సీడ్ ఇస్తే ఈ ఫిషరీస్ నమ్ముకున్న వ్యవసాయదారులకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందని మీ ద్వారా నేను వినిపిస్తున్నాను అధ్యక్ష. ఇక్కడ పక్కనే కూడా మనకి అక్కడ పెంచుకున్న ఫిష్ని అమ్ముకోవడానికి మన గవర్నమెంట్ స్థలం కూడా ఉంది అధ్యక్ష. దాన్ని కూడా మీరు చొరవ తీసుకొని వాళ్ళకి అక్కడ ఒక ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేస్తే ఆడ కల్చర్ చేసుకున్న ఫిష్ని మార్కెట్లో అమ్ముకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక 100 ఫ్యామిలీ దీన్ని నమ్ముకుని ఉంది అధ్యక్ష. పక్కనే కూడా మనకు ఇంకొక గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అక్కడ కూడా వాళ్ళకి ఒక సొసైటీ వాళ్ళకి ఒక ఎకరం ఉంది అధ్యక్ష. దీన్ని అక్కడ ఒక గోడను కట్టిస్తే వాళ్ళు వలలు వాళ్ళ బోట్లు కూడా ఆడ పెట్టించుకుంటారు. సో కాబట్టి దయచేసి దీన్ని సంబంధిత మంత్రులు ఇమీడియట్గా దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నేను విన్నపిస్తున్నాను అధ్యక్ష. ఇంకొక దారుణమైన స్థితి ఏంటంటే అధ్యక్ష, కృష్ణాపురం జలాశయం నుంచి సుమారుగా 3000 ఎకరాలకు నీళ్లు పారుతుంది అధ్యక్ష. దీన్ని అట్నే కంప్లీట్గా గత ప్రభుత్వం కంప్లీట్గా వదిలేశారు. డయాఫ్రమ్ కూడా పోయింది అధ్యక్ష. అక్కడ పనిచేసే వాళ్ళు కూడా అవుట్ సోర్సింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి కూడా జీతాలు ఇవ్వడం లేదు అధ్యక్ష. మీ ద్వారా నేను కన్సర్న్ మంత్రిని ఇమ్మీడియట్గా దీనిపైన చర్య తీసుకొని ఈ కృష్ణాపురం జలాశయాన్ని కాపాడాలని చెప్పేసి.